ఈరోజు ఏం కూర వండాలని ఆలోచించి ఆలోచించి ఫైనల్గా మార్కెట్కి వెళ్ళామండి. ఏది ఫ్రెష్గా కనిపిస్తే అది కొనుక్కుందామని ఫిక్స్ అయ్యాం.
కానీ ఇక్కడ అన్నిటికన్నా మమ్మల్ని అట్రాక్ట్ చేసింది మిర్చి.
చూసారా, ఇయే బజ్జీ మిరపకాయలండి. చూడ్డానికి చాలా పెద్దగా ఉంటాయి, అసలు ఘాటు ఉండవు. ఈ చూడంగానే మన వెంకటేష్ బాబా మిర్చి బజ్జీలు వేసుకుందాం అన్నాడు. సరే అని ఫిక్స్ అయ్యాం.
నా మాట కాదనలేక మా బావ ఓకే అన్నాడు.
హలో సార్, నేను చేద్దామన్నా కానీ ఒక కండిషను, ఒక గేమ్ ఆడదాం.
ఏంటి బావా?
చాలా సింపుల్ గేమ్, బాటిల్ని ఫ్లిప్ చేయాలి. ఎవరైతే ముందుగా 5 టైమ్స్ కరెక్ట్గా వేస్తారో వాళ్ళు విన్నరు. ఓడిపోయిన వాళ్ళకే ఒక పనిష్మెంట్ కూడా ఉంటుంది.
ఏం పనిష్మెంట్ బావా?
వెంకటేష్, ఓడిపోయిన వాళ్ళు ఈ ఘాటైన పచ్చిమిరకాయలు తినాలి.
మంచి టెండరే పెట్టావుగా బావా. ఏది ఏమైనా సరే ఈ వెంకటేష్ తగ్గేదే లేదు.
ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో నాకు కూడా తెలుసు బామ్మర్దే.
ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేద్దాం.
నేను కూడా రెడీ. ఫస్ట్ ఒకటి. అబ్బా మిస్, రెడీగా ఉండాలి నువ్వు తినడానికి. 2. అబ్బా
అమ్మా
3. అబ్బా ఇంకా 2 2. ఈసారి చూడు మళ్ళీ పడుద్ది. 4.
తిరుగుతులా.
చేతిలో ఓపిక లేదు వీడికి. 5. విన్నర్. పందెం గుర్తుందా? ఇగో పచ్చిమిరపకాయలు తీసుకో,
తప్పదా బావా, తినాల్సిందేనా?
తిను.
ఇప్పుడు నేనైతే అరకిలో శనగపిండి తీసుకున్నాను. అలాగే కొంచెం బీప్ పిండి కూడా వేసుకుంటున్నాను. అలాగే ఓ చెంచాడు జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే ఓ చెంచాడు కారం కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. బేకింగ్ సోడా ఒక చెంచాడు వేసుకుంటున్నాను. అలాగే వాటర్ కూడా వేసుకుని మెత్తగా కలుపుకోవాలి.
చూసారు కదా, ఈ రకంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గింజలు ఉన్నాయి కదా, అవి తీసేసుకుందాం అనమాట. నేనైతే మొత్తం దీంట్లో కొన్ని తీసుకుంటున్నాను, ఎందుకంటే ఈ పెద్ద ఘాటు ఉండవు. ఇది వచ్చేసరికి చింతపండు గుజ్జు అండి. ఇప్పుడు ఇందులో వాము కూడా వేసుకుంటున్నాను కొంచెం. ఇప్పుడు ఈ రెండింటిని శుభ్రం కలుపుకోవాలి. ఈ చింతపండు పేస్ట్ ఉంది కదా, ఈ కట్ చేసిన పచ్చిమిరకాయలో అప్లై చేసుకోవాలన్నమాట, వాముతో సహా. ఆయిల్, నూనె అయితే కాగింది. వెంకటేష్, ఆ పిండి ఇటు.
ఇగో
పచ్చిమిరకాయలు ఎప్పుడైనా సరే తొడుము పట్టుకొని ఇలా ముంచి అటు ఇటు తిప్పుతూ ఉండాలండి. తిప్పిన తర్వాత ఇలా నూనెలో వేసుకోవాలి.
కలర్ కూడా బాగా వచ్చినాయి.
బాగున్నాయి కలర్ కూడా.